శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమోస్కజితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివే. ఇవాళ సౌందర్యలహరిలో 9వ శ్లోకం నేర్చుకుందామండి. మహీమూలాధారే కమపి మణిపురే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. ఇందులో ఏంటంటే అమ్మవారి కుండలిని స్వరూపణంగా చెప్తున్నారండి. మూలాధార చక్రమున భూతత్వమును, మణిపూరమున జలతత్వమును, స్వాధిష్టానమున అగ్నితత్వమును, హృదయమున అంటే అనాహత చక్రం అన్నమాట. దానిలో ఏంటంటే వాయుతత్వమును, దానికి పైన విశుద్ధి చక్రం అంటే కంఠం దగ్గర అన్నమాట, ఆకాశతత్వమును, కనుబొమ్మల నడుమ ఆజ్ఞాచక్రమును అంటే మనం బొట్టు పెట్టుకునే చోటండి, మనస్తత్వమును, ఈ విధంగా కులమార్గమునంతటినీ భేదించి సహస్రార పద్మమున ఏకాంతంగా నీ పతితో కలిసి విహరింతువు కదమ్మా అని చెప్తున్నారు అనమాట. కులమార్గం అంటే షట్చక్రాలు అనమాట. ఇందులో ఏంటంటే లలితా సహస్రనామాల్లో మూలాధారైక నిలయ, మణిపూరాంతరుదిత, ఆజ్ఞాచక్రాంతరాళస్థ, సహస్రాంభుజారూఢ, మహా ఆసక్తి, కుండలిని, కులయోగిని, ఈ నామాలతో సంబంధం ఉందండి. మహీమూలాధారే కమపి మణిపురే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. మూలాధారాది ఆజ్ఞాచక్రమ వరకు 6 చక్రములకు కులపదం అని పేరు అన్నమాట. ఆ కులపదమున సహస్రారమున సహస్రదళ పద్మమున పతి అయిన పరమశివునితో కలిసి రహస్యముగా భగవతి విహరించును. ఇది ఒక సూక్ష్మ ధ్యాన యోగము. అంటే ఇది అవలంబించిన యోగ సిద్ధి కలుగుతుందన్నమాట. సహస్రదళ పద్మమున సంయుజ్యమానమగు నిర్వాణ పదవిని చూడదగునని భావం అన్నమాట. ఇందులో ఏంటంటే చక్రాల గురించి అన్నిటి గురించి కూడా చెప్తున్నారనమాట. ఇది చాలా మహిమాన్వితమైన యోగ శ్లోకం అండి. ఇది బాగా చదువుకుంటూ మనం చక్రాల మీద కనుక ధ్యానం పెట్టుకున్నాం అనుకోండి, ఆ చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూర చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రం అన్నమాట. అమ్మవారి పాదాలు పైన ఉంటాయి, పైనుంచి ఆ కాంతి మూలాధారం దాకా పడుతూ ఉంటుందన్నమాట.